తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 75వ పుట్టినరోజు సందర్భంగా నల్గొండ నియోజకవర్గ మాజీ ఇన్ఛార్జ్ ఎల్వి యాదవ్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో కేక్ కట్ చేసి సుమారు 400 మందికి అన్నప్రసాదన వితరణ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ చంద్రబాబు నాయుడు నిండు నూరేళ్లు ఆరు ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని కోరుకుంటున్నామన్నారు. చంద్రబాబు నాయుడు దేశంలోనే విజనరీ లీడర్ అని, బడుగు బలహీన వర్గాల నాయకుడని తెలిపారు. ఈ కార్యక్రమంలో కూరెళ్ల విజయ్ కుమార్, గుండు వెంకటేశ్వర్లు, ఎంకేఐ సిద్దిక్, ఎంఏ రఫీక్, మహేశ్వరం గోపాల్, కొండేటి దయాకర్, కంచనపల్లి క్రాంతికుమార్, గంగాధర్ స్వరాజ్, ఆరెళ్ల కొండల్, దాడి మధుసూదన్ రెడ్డి, తిరుపతయ్య, జనార్దన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అభిమానం. అలాంటి IT రంగాన్ని హైదరాబాద్ లో ఎంతో గొప్పగా ఏర్పాటు చేసి అనేక వేల మందికి ఉపాధి కల్పించినటువంటి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క 75 సంవత్సరాలు నించుకుని 76వ వసంతంలోకి అడుగుతున్నటువంటి పుట్టినరోజు సందర్భంగా నల్లగొండ నియోజకవర్గానికి మనము 75 వసంతాలు నింపుకుని 76వ పుట్టినరోజు సందర్భంగా మనము పుట్టినరోజు శుభాకాంక్షలు వేసుకుందాం. చంద్రబాబు నాయుడు గారు సంపూర్ణ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో మరింత రాజకీయ ఉన్నత స్థానాల్లో ఇలాగే అనేక పుట్టినరోజు జరుపుకోవాలని చెప్పి మరింత ఆరోగ్యం వారికి అందించాలని ఆ భగవంతుని మనం ప్రార్థిస్తూ ఈనాటి అల్పాహారితను దాతృత్వం అందిస్తున్నటువంటి లైన్ లక్నబోయిన వెంకటేష్ యాదవ్.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినోత్సవ సందర్భంగా పెద్ద ఎత్తున ఇక్కడ అన్నదాన కార్యక్రమం ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ముఖ్యంగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి గురించి మనం అందరికీ తెలుసు. ప్రపంచవ్యాప్తంగా ఆయన ఎటువంటి నాయకత్వంతో ప్రజలను ముందుకు అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నాడో, అలాగే యువతని ఎలా ముందుకు తీసుకెళ్లాలో, యువతకు భావి భారతంలో ఎలాంటి స్థానం కల్పించాలో ఆయన నిరంతరం కృషి చేస్తున్న మహానాయకుడు. ఆనాడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎన్నో రకాలుగా బడుగు బలహీన దళిత వర్గాల అభివృద్ధి కోసం, యువత అభివృద్ధి కోసం అనేక రకాల అనేక అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి బడుగు బలహీన వర్గాలకు స్వేచ్ఛ కల్పించిన మహానాయకుడు ఎన్టీ రామారావు అయితే, మరి ఈనాడున్న చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ఎక్కడ తీసిపోకుండా ఆయన ఆశయాలను ముందరికి తీసుకెళ్తూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈరోజు నిరుద్యోగ యువత ఎంతో అంధకారంలో ఉంది. ఉద్యోగ అవకాశాలు లేకుండా అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఆనాడు 95 ప్రాంతంలో మరి నిరుద్యోగం ఆనాడు పెద్ద ఎత్తున ప్రబలి ఉండేది. ఆనాడు చెప్పులు అరిగిపోయినా ఉద్యోగాలు దొరకని ఒక ఆకలి రాజ్యం సినిమా ఒక ఉదాహరణ ఆ రోజుల్లో. అటువంటి సమయంలో ఆనాడు ఎన్టీ రామారావు గారు, ఒక మన చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున ఎవరు ఊహించని విధంగా ఒక సాఫ్ట్వేర్ రంగాన్ని ఆనాడు ఉన్న అవకాశాలను దృష్టిలో పెట్టుకొని సాఫ్ట్వేర్ రంగాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా హైదరాబాద్ కేంద్రంగా బలమైన ఉద్యోగ వ్యవస్థను సృష్టించి ఎన్నో లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. మరి అటువంటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అనేక రకాల అభివృద్ధి సుమారు సినిమా రీల్ తిరిగినట్టు 8-9 సంవత్సరాల కాలంలోనే పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి జరిగింది. ప్రపంచంలో ప్రతి ఎక్కడికి వెళ్ళినా కూడా ఆంధ్రప్రదేశ్లోని ఉద్యోగులు ఉద్యోగాలు చేస్తున్నారు. ఆనాడు మన సుమారు ఉదాహరణకు ఆనాడు చంద్రబాబు నాయుడు గారిని 53 రోజులు అరెస్ట్ చేస్తే ప్రపంచంలో ఉన్న 150 దేశాలలో ఆయన కోసం ధర్నాలు, నిరసన కార్యక్రమాలు చేపట్టిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అటువంటి నాయకుని ఆధ్వర్యంలో పనిచేయడం మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే అటువంటి నాయకత్వం భావి భారతానికి అవసరం ఉంది. ఎందుకంటే వచ్చిన వాళ్ళు ఏదో పబ్బం గడుపుకొని పోవడం కాదు, స్కీములు పెట్టుకొని పోవడం కాదు, భావి భారత యువతకు ఏం చేయాలనో, భారతదేశం అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలనో నిరంతరం శ్రమించే నాయకుడు. ఈ రోజు కూడా 20 గంటలు, సుమారు 20 గంటలు ఈ రోజు కూడా 75 సంవత్సరాల వయసులో కూడా 20 గంటలు నిరంతరం ప్రజల అభివృద్ధి కోసం కృషి చేస్తున్న మహానాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అటువంటి నాయకత్వాన్ని ముందరు తీసుకెళ్తాం. అందరి తెలుగు వాళ్ళు, ముఖ్యంగా తెలుగు వారికి ముఖ్యంగా ఆ బాధ్యత ఉన్నది. ఒక్క ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు గారి 75వ జన్మదిన వేడుకలను తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అలాగే ఈనాడు చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా ప్రభుత్వ హాస్పిటల్లో ఈనాడు పెద్ద ఎత్తున సుమారు 400 మందికి నల్గొండ నియోజకవర్గంలో అన్నదాన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున ఆ రోజుల్లో, ఎందుకంటే ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించి బడుగు బలహీన వర్గాల నాయకత్వాన్ని ముందుకు తీసుకెళ్ళడంలో ముందుంటే, చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయితేంది, ఈనాడు ఆంధ్రప్రదేశ్ అయితే తెలుగు వాళ్ళు అగ్రభాగాన్ని నిలబడేందుకు నిరంతరం కృషి చేసిన మహానాయకుడు. ఆయన నాయకత్వంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ దినదినాభివృద్ధి చెంది ఈనాడు ఆర్థికంగా ఇంత బలంగా, తెలంగాణ రాష్ట్రం ఇంత బలంగా ఉందంటే దానికి చంద్రబాబు నాయుడు గారు వేసిన పునాదులు. ఈనాడు అందే పద్ధతిలో ఈనాడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కూడా అభివృద్ధి పద్ధతిలో తీసుకెళ్లేందుకు నిరంతరం కృషి చేస్తున్నారు. వారి నాయకత్వంలో ప్రతి యువత కూడా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీని ఆదరించాలి, ముందుకు తీసుకెళ్లాలని చెప్పి వారికి నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఆయుర్వేదం ఉండాలని మా అందరికీ కూడా మేము తెలుగుదేశం పార్టీ పక్షాన వారిని శుభాకాంక్షలు తెలియజేస్తాం.